హలో హాయ్ నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను మీ ముందుకు ఒక రెసిపీతో వచ్చేసా. వంకాయ కొబ్బరి అండి. ఒక పావు కిలో వంకాయ తీసుకున్నాను, ఒక చిన్న కొబ్బరి చిప్ప తీసుకున్నాను. వాటిని సన్నగా కట్ చేసి మిక్సీ పట్టేసుకున్నాను. ప్యాన్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసుకున్నాను. అవి వేగిపోతున్నాయి చూడండి. అవి వేగిపోయినాక వంకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం అందులో వాటర్ వేసి వాటర్లో ఉప్పు వేసి వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఉల్లిపాయలు కొంచెం వేగినాయి. అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నానండి. అది కూడా కొంచెం వేగిపోయింది. ఇప్పుడు వంకాయలు వేసేసుకుంటున్నాను. అవి కూడా కొంచెం వేగిపోయి మగ్గిపోయిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు వంకాయలు వేసినమ్మటే ఫస్ట్ కొంచెం అలా వేస్తాం కదా, తర్వాత ఉప్పు పసుపు వేసేసుకోవాలి. అట్లా వేయడం వల్ల వంకాయ కూడా కండ్రెక్కకుండా ఉంటుందంట. అందుకనే ఉప్పు వాటర్లో కూడా వంకాయ వేస్తారు కట్ చేసినవి. వేసేసా అండి. వంకాయ కూడా వేగిపోయింది. ఇప్పుడు కారం వేసేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ వేసేసుకున్నాను కారం. ఆ కారం కూడా వేసింది కలిపేసేసుకొని కొంచెం కారం కూడా వేగినాక ఇందాక కొబ్బరి ముక్కలు తీసుకున్నాను కదా, అవి మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఆ పేస్ట్ చూడండి, కొబ్బరి ముక్కలది పేస్ట్ వేసేసుకున్నాను. అది కూడా వేసిన తర్వాత కొంచెము వేగనివ్వండి. వేగిన తర్వాత వాటర్ పోసేసుకుందాం. కొంచెం ఆయిల్ అలా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేగనిచ్చి వాటర్ పోసేసుకుందాము. వాటర్ ఎక్కువేం పోయక్కర్లేదు, కొంచెం వేసుకోండి, ఒక టీ గ్లాస్ వాటరు. చూడండి ఆ పేస్ట్ కూడా వేగిపోయిందనమాట. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ పోసేసుకుందాము. వాటర్ కొంచెం దగ్గరికి అయిపోయేంత వరకు మూత పెట్టి ఉంచేసుకుందామండి. కొంచెం ఉడికిపోతుంది చూడండి. ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుందాము. ఉడికిపోయిన తర్వాత దింపే ముందు ఒక 5 నిమిషాల ముందు గరం మసాలా వేసుకుందాము. చూడండి అది కూడా వేసేసాను. దగ్గరికి అవనిద్దామండి. ఆయిల్ తేలిపోతే కూర అయిపోయినట్టండి. టుడే రెసిపీ కంప్లీట్ అండి. వంకాయ కొబ్బరి.